chicken biryani చేస్తానా, పంట బియ్యంతో చేస్తాను నేను biryani. biryani చేయ ఆంటీ, biryani చేయ ఆంటీ అంటారు కదా, ఇక chicken biryani చేసి చూపిస్తా. నేనైతే ఇట్లనే చేస్తా మా ఇంట్లో. మీకు నచ్చితే మీరు చేసుకోర్రి. ఒక రెండు గిలాసుల బియ్యం తీసుకోవాలి. రెండు గిలాసుల బియ్యము మంచిగా కడుక్కోవాలి. పంట బియ్యం కాబట్టి ఒకసారి కడిగితే సరిపోతుంది. ఒక గిలాసు, మూడు గిలాసుల నీళ్ళు పోసుకోవాలి రెండు గిలాసుల బియ్యానికి. ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి, నానతాయి మనం కూర కలిపేంత వరకు. చికెను మంచిగా కడిగి పెట్టుకోవాలి. నేను కడిగి పెట్టిన. ఇలా అవసరపడేటి చెప్తా. క్యారెట్ తురుము, ఉల్లిగడ్డ ఒకటి, ఒకటి అక్క ముక్క కోసుకోవాలి క్యారెట్, అల్లం వెల్లిపాయ పేస్టు, పెరుగు, ఉప్పు, నాలుగు పచ్చిమిరపకాయలు, బగారా సామాను, కారం, పుదీనా, గరం మసాలా, పసుపు, ధనియాల పొడి, నూనె. చికెను అరకిలో చికెన్ ఇది మంచిగా వేసుకొని ఒక చెంచా పసుపు వేసుకోవాలి. ఒక చిన్న గంటెడు కారం వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. బిర్యానీలో అల్లము మేము ఎక్కువ వేసుకోము. ఒక బగారాకు వేసుకోవాలి. రెండు యాలకులు, మూడు లవంగాలు వేసుకోవాలి. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. ఒక చెంచా గరం మసాలా వేసుకోవాలి. ఒక చెంచా ధనియాల పొడి వేసుకోవాలి. కొంచెం పుదీనా వేసుకోవాలి. నిమ్మకాయ రసం పిండాలి.
ఒక రెండు మూడు ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పెరుగు వేసుకోవాలి ఒక కప్పు. మంచిగా చేయితోటి కలుపుకోవాలి. కారం పట్టించిన కారం ఇది. ఉప్పు పోసి పట్టిస్తాం కాబట్టి కొంచెం తెల్ల తెల్లగా కనబడుతుంది కారం. కారం ఉప్పు పెరుగు మంచిగా పడతాయి. ఒక పది నిమిషాలు మూత పెట్టుకోవాలి. మనం ఉల్లిగడ్డ వేయించుకునే వరకు పక్కకు పెట్టుకోవాలి. ఉల్లిగడ్డ గోలించుకోవాలి. ఒక పావు నూనె పోసుకోవాలి. ఒక నాలుగు ఉల్లిగడ్డలు వేయించుకోవాలి నూనెలో. ఉల్లిగడ్డలు బెల్లం కలర్లో వచ్చేటట్టు కలుపుకుంటూ ఉండాలి, మాడిపోతాయి. ఉల్లిగడ్డ వేగింది, ఇగో ఇట్లా బెల్లం కలర్లో రావాలి ఎర్రగా. ఇక దించుకోవాలి. దించుకొని ఒక గిన్నెలకి ఎత్తుకోవాలి. బియ్యం ఉడకబెట్టుకుందాం. నానబెట్టిన బియ్యము ఇప్పుడు ఒక చెంచా నూనె వేసుకోవాలి. కొంచెం పుదీనా వేసుకోవాలి. ఒక బగారాకు వేసుకోవాలి. నాలుగు లవంగాలు వేసుకోవాలి. రెండు యాలకులు వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. చిన్న చెంచాడు ఉప్పు వేసుకోవాలి. కలిపి ఉప్పు గిట్ల మంచిగా కలిపి మూత పెట్టుకోవాలి.
ఒకసారి కలుపుకోవాలి. ఇట్లా పలుకు పలుకు కాగానే దించి జల్లెట్లా పోసుకోవాలి. చల్లారుతుంది, మూత పెట్టుకోవాలి కూర ఉడికేదాకా. మూత తీసి ఒక రెండు పావుల నూనె పోసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టుకొని చిన్నగా మంట పెట్టుకోవాలి. మూత పెట్టుకోవాలి ఒక రెండు నిమిషాలు. ఇట్లా ఉడకాలి. ఉప్పు కారం పట్టింది, మంచిగా ఉడికింది ముక్క. ఇప్పుడు ఉడికించుకున్న బియ్యం ఇలా వేసుకుందాం. ఉల్లిగడ్డ చల్లుకోవాలి, గోలిచ్చిన ఉల్లిగడ్డ. కొంచెం క్యారెట్ చల్లుకోవాలి, కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి. మళ్ళీ అన్నం వేసుకోవాలి. మళ్ళీ ఉల్లిగడ్డ చల్లుకోవాలి, క్యారెట్ చల్లుకోవాలి, ఉల్లిగడ్డ చల్లుకోవాలి, కొత్తిమీర చల్లుకోవాలి.
కొత్తిమీర చల్లుకున్నాక పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఉమ్మగిలుతుంది. ఆ పెద్ద పలక మీద ఉన్న అన్నం మంచిగా ఉమ్మగిలుతుంది. ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకోవాలి. మూత తీసుకొని చూసుకోవాలి, ఉడికిందా లేదా చూసుకోవాలి. ఉడికింది, మంచిగా ఉడికింది. దించుకోవాలి. అయింది, biryani అయింది. నేను తింటాను. మీకు నచ్చితే మీరు చేసుకోండి. ముక్క మంచిగా ఉడికింది. ఇట్లా కలుపుకొని తినాలి. ఇక chicken biryani పంట బియ్యం ఇట్లా చేసుకోండి biryani. నా biryani నచ్చితే నాకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి. మీరు కూడా చేసుకోండి.